అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గోరింటాకు గురించి. గోరింటాకు అంటే ఇష్టపడని మహిళలు ఉండరేమో. అందుకే ఏ పండగలకైనా వేడుకలకైనా ముందుగా గోరింటాకుతోటే చేతులను సింగారించుకుంటారు. గోరింటాకుతో మగవాళ్లకు అవినాభావ సంబంధం ఉంటుంది. గోరింటాకు అలంకరణకే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి నాడులపై ప్రభావం చూపుతాయని, ఒంటికి చలవ చేస్తూ వేడిని తొలగిస్తుందని అంటారు. ఇక పురాణం విషయానికి వస్తే, గౌరీదేవి బాల్యంలో తన స్నేహితురాలు చెలికత్తెలతో కలిసి ఆటలాడుతున్న సమయంలో రజస్వల అయిందని, అప్పుడు ఒక రక్తం చుక్క నేలపై పడి ఒక మొక్కగా మొలిచిందని, ఆ వింత విషయాన్ని పర్వతరాజుకు చేరవేసే లోపలనే ఆ మొక్క చూస్తుండగానే ఏపుగా పెరిగిందట. ఆ చెట్టుకున్న ఆకులను గౌరీదేవి కోయగా తన చేతులు ఎర్రగా మారిపోయాయని, తన తండ్రి కూతురు చేతులను చూస్తూ కందిపోయాయని ఆందోళన చెందుతుండగా అప్పుడు గౌరీదేవి ఎలాంటి నొప్పి లేదని, పైగా అందమైన అలంకరణగా ఉందని చెప్పిందట. ఇక ఇక మీదట నుంచి సౌభాగ్యానికి చిహ్నంగా గోరెంటాకు మానవలోకంలో ప్రసిద్ధి అవుతుందని గౌరీదేవి పలికిందట. ఇక ఈ సందర్భంలో నేను ఒక చిన్న కవిత. అంశం గోరింటాకు. అరచేతుల్లో అందంగా పూసే నిండైన ఎర్రని చందమామ. అరచేతుల్లో అందంగా పూసే నిండైన ఎర్రని చందమామ, మగువల మనసు దోచి ఆరోగ్యాన్ని అందించే అందమైన సిరిచందనం. మగువల మనసు దోచి ఆరోగ్యాన్ని అందించే అందమైన సిరిచందనం. కొమ్మ కొమ్మకు మొలిచిన చిగురుటాకులు, కొమ్మ కొమ్మకు మొలిచిన చిగురుటాకులు ఆషాఢాన లేలేత సున్నితత్వాన్ని సంతరించుకోగా. కొమ్మ కొమ్మకు మొలిచిన చిగురుటాకులు ఆషాఢాన లేలేత సున్నితత్వాన్ని సంతరించుకోగా, కోరి కోరి కోసెదరు కోమలాంగులంతా. అరచేతుల్లో అందంగా పూసే నిండైన ఎర్రని చందమామ. నాటి గౌరీదేవి రుధిరాంశతో బాల్య సంఘటననే నేటికిని సౌభాగ్యమందించే చల్లనైనదిగా కొనసాగుతూ అలంకార ప్రాయమే అయినా స్త్రీతత్వానికి మెరుగులు దిద్దే దివ్యౌషధం. అలంకార ప్రాయమే అయినా స్త్రీతత్వానికి మెరుగులు దిద్దే దివ్యౌషధం. అంతేకాదు, సందెవన్నెలెన్నో దిద్దుకున్న గోరెంట పూసిన చేతులు చూసి జీవిత భాగస్వామిని అంచనా వేయడం పరిపాటి.
సందెవన్నెలెన్నో దిద్దుకున్న గోరెంట పూసిన చేతులు చూసి జీవిత భాగస్వామిని అంచనా వేయడం పరిపాటి. నాటి గౌరింటి ఆకే నేటి గోరింటాకుగా ప్రసిద్ధి. నాటి గౌరింటి ఆకే నేటి గోరింటాకుగా ప్రసిద్ధి. వేడుకేదైనా అందమైన ముస్తాబు మాత్రం గోరింటాకుతోనే మొదలు. వేడుకేదైనా అందమైన ముస్తాబు మాత్రం గోరింటాకుతోనే మొదలు. అరచేతుల్లో అందంగా పూసే నిండైన ఎర్రని చందమామ. అరచేతుల్లో అందంగా పూసే నిండైన ఎర్రని చందమామ. మగువల మనసు దోచే ఆరోగ్యాన్నందించే అందమైన సిరి చందనం. మగువల మనసు దోచి ఆరోగ్యాన్నందించే అందమైన సిరి చందనం. ధన్యవాదములు.